హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. ఇప్పుడు అరటి మొక్కలు అయితే చాలా మంది నాటుతున్నాం. బట్ దాంట్లో చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మొక్కలు అయితే బతికించుకుంటే చాలా అవకాశాలు ఉన్నాయి. ఫస్ట్ ఏంటంటే మనం అరటి మొక్కలు నాటకనే గుర్తులు వేయించి డ్రిప్పులు లాక్కొని పైప్ లైన్ సెట్ చేసుకొని దగ్గర దగ్గర వచ్చేసి 2-3 రోజులు అయితే ఫుల్గా నానబెట్టుకోవాలి. అంటే మొక్కలకు తేమ వచ్చేసి చుట్టూ చెట్టుకు ఈ పక్క 2 అడుగులు ఈ పక్క 2 అడుగులు ఫుల్గా నానింటే వేడి అనేది గవకాన చోకకోకుండా ఉంటుంది. కొంతమంది స్ప్రింక్లర్లు పెట్టి అట్లా కనుక మొక్కలు నాటిస్తున్నారు. 2 రోజులు నానబెట్టుకొని అట్ట గడ్డి మరీ భయంకరంగా పడుతుంది. ఒకవేళ గడ్డిని కంట్రోల్ చేయగలిగితే గడ్డి తక్కువ పడే భూములు అయితే బ్రహ్మాండంగా సెట్ అవుతుంది. అట్లా కూడా హ్యాపీ. బట్ ఈసారి వచ్చేసి మనం ఈతాకు అయితే తెప్పించినాము. ముందు బందారాకు యాపాకుతో అయితే చెట్లు నాటించినాము. కానీ ఈతాకు ఏంటంటే నెక్స్ట్ మంత్ ఎండలు భయంకరంగా ఉండడం వల్ల ఈతాకుతో మనకు ఈతాకు అనేది ఎండిపోదు. ఒకవేళ ఎండిపోయినా కానీ ఈ ఆకు అనేది రాలిపోదు అనమాట. దానికోసం వచ్చేసి ఈతాకు తెప్పించినాము. ఇప్పుడు మొక్కలు వచ్చేసి కొంతమంది గుంతలు తీసుకుంటూ నాటుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు వచ్చేసి మనం వెనకమర్తి ఈతాకు పెట్టిస్తున్నాం. ఈతాకు పెట్టి కన్నా ముందే మనం చేయాల్సిన విషయం ఏంటంటే మనకు అరటి మొక్కలు నాటేకి వస్తున్నారు తోటలోకి అన్నప్పుడే మన పక్కన కూలోళ్ళు మనకి ఎవరైతే కంటిన్యూగా వస్తున్నారో లేదంటే పక్కన వాళ్ళనో ఎకరాకు వచ్చేసి 4-5 మందిని కూలోళ్ళని పిలుచుకుంటే ప్రతి చెట్టుకు 1 లీటర్ నీళ్లు వేయాలి. చెట్టు నాటుతూనే ఇమీడియట్లీ ప్రతి చెట్టుకు 1 లీటర్ నీళ్లు వేసి తర్వాత వచ్చేసి ఈతాకు అనేది వెనకమర్తి ఒక 1 అవర్ దాటక ముందే చెట్లు నాటుతూనే ఈతాకు అనేది పెట్టుకుంటూ వచ్చే చెట్టు నాటిన ప్రతి చెట్టు 100% బతికే అవకాశం ఉంది. కానీ ఇప్పుడుండే వేడి వల్ల ఎండల వల్ల మనం ఏదైతే లేట్ చేసినా చిన్న చిన్నగా చెట్టు అనేది మరసంగా కాలిపోయినట్టు అవుతుంది. బట్ అది అనేది లేట్ చేయకోకుండా ఇమీడియట్లీ గబగబా తయారు మనం చేసుకోగలిగితే 100% నాటిన చెట్టు బతుకుతుంది కన్ఫామ్గా, మనకు గునక బాగుంటుంది అన్నమాట. మనోళ్ళు ఏమంటారంటే ఆల్రెడీ డ్రిప్పుకు నీళ్ళు పోతున్నాయి కదన్నా, మళ్ళీ చెట్లకైనా దానికి నీళ్ళు వేపియాలా, కూలోళ్ళకి అమౌంట్ వేస్ట్, టైం వేస్ట్ అంటారు. కానీ మనం చెట్టు కాడ 1 లీటర్ నీళ్లు వేయడం వల్ల ఏమవుతుందంటే చెట్టు చుట్టూ మనం తొగినప్పుడు మట్టి అనేది చాలా ఫ్రీగా ఉంటుంది, లూజ్గా ఉంటుంది. 1 లీటర్ నీళ్లు వేయడం వల్ల చెట్టు అనేది ఇమీడియట్లీ చెట్టుకు నీళ్ళు అందుతాయి. ఒకవేళ మనం డ్రిప్ వేసినప్పుడు నీళ్ళు కన్ఫామ్గా ఆన్నే పడతాయి లేదని గ్యారంటీ లేదు. ఒకవేళ దూరంగా పడినా, ఒకవేళ తామ దానికి అంది అందకపోయినా కానీ ఈ లీటర్ నీళ్లు వేయడం వల్ల ఆ చెట్టు అనేది వేరు ఇమీడియట్లీ డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ ఒక్కసారి బతకడం స్టార్ట్ చేస్తే ఆ తేమతో దగ్గర దగ్గర అర్ధడుగు దూరంలో ఎంత దూరంలో ఉన్న నీళ్ళు అర్ధడుగు దూరంలో ఉన్నా కానీ నీళ్లు లాక్కొని చెట్టు అనేది బతుకుతుంది. మనకు కావాల్సిన చెట్టు బతికేదే కదా.